అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడిప్పించే, చెట్లకెవ్వడు నీళ్లు చేదిపోసే, స్త్రీల గర్భంబున శిశులనెవ్వడు పెంచే, పనులకెవ్వడు పోసె పరగపాలు, మధుపాలికెవ్వడు మకరందమునరించే, పశులకెవ్వడు సంగె పచ్చిపూరి, జీవకోటిని పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్య వెదకి చూడ. భూషణ వికాస శ్రీధర్మ - పురనివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. హే కంజాక్ష, పక్షిజాతులకు మేత ఎవరు పెడుతున్నారు? అడవి జంతువులకు ఆహారం ఎవరిస్తున్నారు? వాత్సల్యంతో వనాలకు ఎవరు నీరు పోసి పోషిస్తున్నారు? స్త్రీ గర్భంలోని శిశువును ఎవరు పెంచుతున్నారు? భ్రమరానికి మకరందాన్నందించే అమృతహస్తుడెవరు? పాములకు మురిపెంగా పాలందించే పాలకుడెవరు? పశువులకు విస్తారమైన పచ్చికలను మక్కువతో అందించే మహనీయ మానసుడెవరు? ఈ జీవకోటిని నీవు తప్ప ఎవరు పోషిస్తున్నారు? నీవే కదా వాత్సల్య పయోనిధి ఓ శ్రీనిధి.